Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సీను అయితే ఎంత చెప్పినా ఇక సీను నన్ను ఆనంది ఒక తల్లిలా చూసుకుంది, తల్లిలా లాలించింది. ఇక నాకు మొదటిగా పరిచయమైందే మా అమ్మాడి. మా అమ్మాడి వల్ల నేను బాధపడలేను ఏ రోజు. మా అమ్మాడి కోసం మా అమ్మ జీ మా అమ్మాడి జీవితం సక్కుబడాలంటే ఇక నా వల్ల అయితే ఇక నన్ను చనిపోమన్నా నేను మా అమ్మాడి కోసం చనిపోతాను అని ఇక సీను అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య బాబు గారు, మా అమ్మాడికి తప్పు ఏమీ లేదు, ప్లీజ్ ఆదిత్య బాబు గారు మా అమ్మాడిని మళ్ళీ ఎప్పటి మాదిరిగా మీరు కలిసిపోండి అని ఇక సీను అయితే బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య మాత్రం, ఏంటి సీను, మీ ఆనంది చాలానే నేర్పి పంపించిందే, ఆనంది సరిగ్గా చెప్పాడా సీను నువ్వు చెప్పినట్లు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద, శశికాంత్ అందరూ షాక్ అయి చూస్తారు. అప్పుడే ఇక ఏంటిది బాబు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆనంది మా అమ్మాడి ఏమీ చెప్పలేదు, ఇక నేనే మా అమ్మాడి జీవితం ఇలా చేశానని ఇక నేను బాధతో మీకు అసలు నిజం చెప్దామని ఇక్కడికి వచ్చాను, అయినా మీరు వినడం లేదేంటి అని ఇక సీను అంటూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక చాలా బాధపడుతూ, ఏంటి ఆదిత్య గారు మీరు ఇలా చేస్తున్నారేంటి, నేను అలా ఎందుకు చెప్తాను, నేను అసలు అలేఖ్యని ఆ సీను విషయంలో ఏ తప్పు చేయలేదు, ఇక సీను నిజం చెప్పాడు కదా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదానంది, నువ్వు కరెక్ట్గానే తనకి నేర్పించి పంపించావు, ఆ మాత్రం తెలీదా నాకు అని ఇక ఆదిత్య అయితే ఆనందిని ఇంకా అపార్థం చేసుకుంటాడు. ఇక సీను అయితే ఇక మా అమ్మాడి జీవితంలో నేను ఇలా చేశాను, నేను తప్పు చేశాను, మరోసారి నేను ఈ ఇంటికి ఎప్పటికీ రాను అమ్మాడి, నేను ఈ ఇంటికి ఎప్పుడు రానమ్మాడి, ఇక నేను నీ జీవితంలో ఇలా చేసినందుకు చాలా బాధపడుతున్నాను అని ఇక అమ్మాడి మరోసారి తప్పు చేయనమ్మాడి అని ఇక సీను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య మాత్రం ఇంకా ఆనందిని అపార్థం చేసుకుంటాడు కదా. ఇక సునంద, శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి ఏంటండి ఈ ఆదిత్యగాడు ఇలా చేస్తున్నాడేంటి అని ఇక సునంద అంటూ ఉంటుంది. అవును సునంద, నాకు కూడా ఆదిత్యని చూస్తుంటే చాలా కోపంగా ఉంది. ఆనందిపై ప్రేమతో ఇక ఆనందిని ఇలా బాధ పెడుతుంటే సి ఇక నేను ఆదిత్యని ఇక కొట్టేస్తానేమో అని భయంగా ఉంది అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. ఇక సునంద అయితే ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక అటు పక్క అలేఖ్య ఆదిత్యని ఎలా దగ్గర చేసుకోవాలని చూస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే ఆదిత్య ఇక ఆదిత్యతో నేను భోజనం చేయలేదని చెప్తే ఇక ఆదిత్య నాతో కలిసి భోజనం చేస్తాడు. ఇక అందరూ మా ఇద్దరిని చూసి ఇక చాలా కుమిలిపోతారు, నాకు కావాల్సింది అదే కదా అని ఇక అనుకుంటూ అలేఖ్య ఇక చాలా బాధతో అక్కడ కూర్చొని ఉంటుంది.
ఏంటి అలేఖ్య ఏం ఆలోచిస్తున్నావు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆదిత్య ఇక ఎవరు నాతో మాట్లాడడం లేదు, నాకు బాగా ఆకలిగా ఉంది ఆదిత్య, వెళ్ళి భోజనం చేద్దామా అని ఇక అలేఖ్య ఆదిత్యని అంటూ ఉంటుంది. లేదు అలేఖ్య నేను చేయను, పద నువ్వు చేద్దు గాని అని ఇక ఆదిత్య అలేఖ్యని తీసుకొని ఇక నువ్వు ఎవరికీ భయపడని అవసరం లేదు అలేఖ్య, నీకు ఆకలైతే వెళ్ళి వేసుకొని తినేసే అని ఆదిత్య చెప్పేస్తాడు. ఇక అలేఖ్య ఆదిత్య ఇద్దరు ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి అలేఖ్యకి భోజనం వడ్డిస్తాడు. ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్య కూర్చొని తింటూ ఉంటుంది. అది చూసిన ఇక అలేఖ్య నువ్వు ఎవరికి భయపడకు, ఎవరు నిన్ను ఏమీ అనరు, ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను అని ఇక ఆదిత్య అయితే అలేఖ్యని అంటూ ఉంటాడు. అది చూసిన ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఆది ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళిద్దరూ అంత చనువుగా ఉండడం చూసి. అటు నుంచి సునంద కూడా వస్తుంది. ఏంటి ఆనంది వాళ్ళని అలా చూస్తున్నావు, నీకు ఆ అలేఖ్యపై కోపం వస్తుంది కదా, అలేఖ్యతో ఆదిత్య అంత క్లోజ్గా ఉండడం నీకు బాధని తెప్పిస్తుంది కదా అని ఇక సునంద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు వాళ్ళిద్దరిలో ఇక అంత చనువుగా ఉండడం చూస్తున్నారు, కానీ వాళ్ళిద్దరూ నేను సీనుగాడు ఎంత ఫ్రెండ్షిప్గా ఉన్నామో అలానే నాకు అనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఇక ప్రేమ గురించి నేను పక్కకు పెడితే ఒక మనిషి ఆకలితో ఉన్నప్పుడు ఇక ఆకలి తన కడుపును తీర్చే ఒక వ్యక్తి ఉండడం ఇక ఇలాంటి ఇక విషయంలో నాకు అదే అనిపిస్తుంది. ఆదిత్య విషయంలో కూడా ఆదిత్య ఆదిత్య గారు తనకి ఆకలి అన్నం పెట్టమని చెప్తే తను తన తండ్రిలా ఇక అన్నం పెట్టి ఇక తన కడుపు నింపుతున్నాడు, నేను సాటి మనిషిలా ఆలోచిస్తున్నాను అని ఇక అంటూ ఉంటుంది. ఆనంది అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద మాత్రం ఆనంది ఇలాంటి మంచితనమే నిన్ను ఇలా ముంచేసింది, ఇక నువ్వు అసలు ఇంత మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ ఆదిత్య మాత్రం ఇక నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. వాడు ఏ రోజు నీ మంచితనాన్ని గుర్తిస్తాడో, ఏ రోజు మళ్ళీ మీరిద్దరూ సంతోషంగా జీవితాన్ని గడుపుతారో ఏమో అని ఇక సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం చేస్తే ఆనంది ఆదిత్య కలిసిపోతారు, అసలు ఏం చేయాలి అని ఇక సునంద అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ సునంద దగ్గరికి వస్తాడు. ఏంటి సునంద ఎందుకు అంత కంగారుగా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇంకా ఏమిటి గురించి ఆలోచిస్తామండి, ఆ ఆనంది ఇక గురించి ఆలోచిస్తున్నాను. ఆనంది ఆదిత్యలు ఎప్పుడు కలిసిపోతారు, ఈ అలేఖ్య ఆదిత్య నుండి ఎప్పుడు దూరం అయిపోతుందా అనే చూస్తున్నాను, కానీ ఏమి చేస్తే ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతారో అని ఇక ఆలోచిస్తున్నాను. అసలు ఏం చేయాలండి వాళ్ళిద్దరూ కలిసిపోవాలి అంటే అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే శశికాంత్ ఏంటి సునంద, ఇక ఆదిత్య ఇక ఆనందిని అర్థం చేసుకోవాలి, ఆనంది ఏ తప్పు చేయలేదని తెలుసుకోవాలి.
అలా అయితేనే ఆదిత్య ఇక ఆనందితో కలిసిపోతాడు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అదే ఎలా నిరూపించాలి, ఆనంది ఏ తప్పు చేయలేదు, ఇక సీను ఇక అలేఖ్య మెడలో త ఇక తాళి కట్టడానికి ఆనంది సపోర్ట్ లేదని ఎలా నిరూపించాలండి, అసలు అర్థం కావడం లేదు, తల బద్దలవుతుంది అని ఇక సునంద అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే వెంటనే నాకు ఒక ఆలోచన వచ్చిందండి, ఇక వెంటనే అది ప్రయోగిద్దాం, ఖచ్చితంగా ఆదిత్య ఆనందిని ఇక ఆనంది మంచితనం తెలుసుకుంటాడు, అలేఖ్య ఎలాంటిదో తెలుసుకుంటాడు ఆ ప్లాన్ ప్రకారం అయితే అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ ఏం ప్లాన్ సునంద, తొందరగా ఆ ప్లాన్ నాకు కూడా చెప్పు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద మీకు చెప్పడం ఏంటండి, ఇప్పుడే చూపిస్తాను చూడండి అని ఇక సునంద అయితే వెంటనే ఇక సీనుకి ఫోన్ చేస్తుంది. ఇక సీను ఇక సునంద అమ్మగారు ఇప్పుడు ఫోన్ చేస్తున్నారేంటి, ఇంకా మా అమ్మడికి ఏం జరిగింది అని ఇక ఇక ఎమ్మటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు సీను అయితే. అప్పుడే ఇక సీను ఫోన్ లిఫ్ట్ చేయగానే అరే సీను, నేను చెప్పినట్లు చేస్తే మీ అమ్మాడి జీవితం నువ్వే దగ్గరుండి కలుపుతావురా అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అయితే ఏంటి సునందమ్మ గారు, నేనే ఇక మీరు చెప్పినట్లు చేస్తే మా అమ్మాడిని ఇక ఆదిత్య బాబు గారిని కలుపుతానా, అలా అయితే నేను నన్ను చావమన్నా చేస్తాను, చెప్పండి అమ్మగారు అని ఇక అంటూ ఉంటాడు ఇక సీను అయితే. అప్పుడే సునంద వద్దురా, నువ్వెందుకు చచ్చేది, ఇక ఇంట్లో సంతోషంగా ఉంటున్న తనని చంపాల గాని అని ఇక సునంద అంటూ ఉంటుంది. వెంటనే నేను చెప్పిన ప్రకారం చేయి నువ్వు, ఇక నువ్వు నీ ఫోన్లో నుంచి ఆ అలేఖ్యకి ఫోన్ చేయి, అలేఖ్యని ప్రాధేయపడినట్లు అలేఖ్య నేను నిన్ను ఇక పెళ్లి చేసుకోవడానికి మా అమ్మడియే కారణం, మా అమ్మడి వల్ల ఇక మా అమ్మడి జీవితం ఎక్కడ ఆగమైపోతుందో అని ఇక నీ మెడలో తాళి కట్టాను, వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు ఎక్కడికి వెళ్తావో అని భయంతో చేశాను, కానీ నువ్వు ఏది చేయమన్నా చేశాను, కానీ వాళ్ళిద్దరినీ వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్, నీ కాళ్ళు మొక్కుతాను, ఇక ఈ విధంగా ప్రాధేయపడు. ఇందులో మా అమ్మాడి ప్రమేయం లేకున్నా మా అమ్మాడిని అపార్థం చేసుకున్నాడు ఆదిత్య బాబు గారు, నేను ఏం చేసినా ఆదిత్య బాబు గారు ఇక మా అమ్మాడిని నమ్మరు, ప్లీజ్ అలేఖ్య నువ్వు ఏది చేయమన్నా చేస్తాను, ఇక నీ మెడలో నేను తాళి కట్టాను, ఆ తాళి తెంచేశావు, ఇక నుంచి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, కానీ మా అమ్మాడి జీవితం మాత్రం ఇలా చేయకు ప్లీజ్ అని ప్రాధేయపడు. అప్పుడు ఇక అలేఖ్య తన మనసులో మాట బయట పెడుతుంది. ఇక నిన్ను ఇక అలేఖ్య ఆనంది విషయంలో చేసిన ఇక విషయం అంతా ఇక నువ్వు ఆనందికి సంబంధం లేకపోయినా నువ్వే ఇద నువ్వు ఈ పని చేసినా కానీ ఇక ఆనంది ప్రమేయం కలిగేలా చేశాను అని చాలా సంతోషంతో చెప్తుంది కదా అలేఖ్య. అదంతా నీ ఫోన్లో రికార్డ్ చేయి, వెంటనే ఆ రికార్డ్ ఆదిత్యకి చూపిద్దాం. ఇక ఆదిత్య అలేఖ్య ఎలాంటిదో తెలుసుకుంటాడు, ఆనంది మంచితనం ఎలాంటిదో అది కూడా తెలుసుకుంటాడు, వాడే అర్థం చేసుకుంటాడు. ఇది దీ ఈ దారి తప్ప ఇంకో ఏ దారి లేదు. సాక్ష్యాలంటావా, సాక్ష్యాలు ఎక్కడా కనిపించవు, ఎందుకంటే ఆనంది గుడికి వచ్చింది కాబట్టి ఇక సాక్ష్యాలు ఏవి ఉండవు.
ఇక తను చెప్పే మాట ద్వారానే ఇక ఆదిత్య అసలు నిజం తెలుసుకుంటాడు అని ఇక ఆ సునంద అయితే సీనుకి చెప్తుంది. ఇక సీను అయితే సరే అమ్మా, వెంటనే నేను ఆ అలేఖ్యకి ఫోన్ చేస్తాను, మీరు చెప్పినట్లుగా చేస్తాను, ఇక మా అమ్మాడి ఆదిత్య బాబు గారు కలిసిపోవాలి అంతే అని ఇక అంటూ ఉంటాడు. ఇక సీను అయితే వెంటనే ఇక సీను సున సునంద చెప్పినట్లుగా ఇక అలేఖ్యకైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక అలేఖ్య, గీ సీనుగాడు గిప్పుడు ఫోన్ చేస్తున్నాడేంటి, ఈ పొద్దున్నే ఇంటికి వచ్చినప్పుడే ఇక ఆదిత్య ఇక తనకి వార్నింగ్ ఇచ్చాడు కదా, ఇక తనకి వాళ్ళ అమ్మాడికి బుద్ధి చెప్పాడు కదా, మరెందుకు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, వీడు ఒక తలనొప్పిగా మారాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. వెంటనే అలేఖ్య ఏంటో విందాం అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంట్రా నీకు బుద్ధి లేదా, ఎన్నిసార్లు తిట్టినా నువ్వు మారవా, ఎందుకురా నా విషయంలో ఇలా చేస్తున్నావు, నువ్వు నాకు తెలియకుండా నా మెడలో తాళి కట్టావు, నీ తాళి కూడా తెంచేశాను, అయినా మళ్ళీ ఇలా చేస్తున్నావేంట్రా అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య. నేను మంచిగా మాట్లాడడానికి ఫోన్ చేస్తున్నాను, నువ్వు దయచేసి మా అమ్మాడి జీవితంలోకి అడుగు పెట్టకు, మా అమ్మాడిని ఆదిత్య బాబు గారిని దూరం చేసి వాళ్ళ మధ్యలో నువ్వు చేరొద్దు, నీకు చెప్పేది ఇదే, ప్లీజ్ అలేఖ్య, నువ్వు ఏది చేయమన్నా చేస్తాను, కానీ మా అమ్మాడి జీవితం మాత్రం ఇలా చేయకమ్మా అని ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు అలేఖ్యనైతే సీను అయితే. అప్పుడే అలేఖ్య, ఏంట్రా నువ్వు ఇది చెప్పడానికే ఫోన్ చేసావా, నేను వచ్చిందే ఆది కోసం, నేను ఇక ఆదిని నా సొంతం చేసుకోవడానికి కోసం, నేను ఆదిని నా మెడలో తాళి కట్టించడానికి కోసం నేను వచ్చాను. ఇక నాకైతే ఒకటి మంచి జరిగిందిరా నీ విషయంలో, నువ్వు నా మెడలో తాళి కట్టే సమయానికి ఆనందికి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పడం, ఇక అక్కడికి ఆదిత్య ఆనంది రాగా రావటం, ఇక ఆనందిని చూసి ఆనందిని అపార్థం చేసుకోవడం అయితే మంచిదేరా, నాకు ఈ దీని ఇక ఆనంది అక్కడికి రావడం వల్ల ఈరోజు నాకు చాలా మంచి జరిగింది. ఇక ఆదిత్య ఆనందిని అపార్థం చేసుకుంటున్నాడు, ఇక ఆనందియే దగ్గరుండి ఇక నీకు నాకు పెళ్లి జరిపించిందని, ఇదంతా ఆనందియే చేసిందని ఇక ఆదిత్య అనుకుంటున్నాడు. ఇదిరా నువ్వు మంచి చేశావు నాకు, ఇక నువ్వు నీ అమ్మాడి జీవితంలో ఇక సంతోషాన్ని చూపాలని నువ్వు అనుకున్నావు, కానీ నువ్వు చేసిన పని నీకే రివర్స్ అయిపోయింది, నాకు చాలా thanks రా నువ్వు ఇలా చేసినందుకు అని ఇక అలేఖ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇక సునంద చెప్పినట్లు ఇక సీను అయితే తన ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ప్లీజ్ అలేఖ్య, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, కానీ ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక అంటున్న కొద్దీ అలేఖ్యనైతే ఇంకా ఇక ఇంకా ఇంకా ఇక నేను ఆదిని సొంతం చేసుకోవడానికి ఇక నా గతం గుర్తుకు వచ్చినా గుర్తుకు లేదని నటించాను, ఇక ఆదిత్యని నేను తొందరగా నా మెడలో తాళి కట్టించుకుంటాను తన తోటి అని ఇక అంటూ ఉంటుంది. ఇక అదంతా ఫోన్లో రికార్డ్ అవుతుంది. నువ్వు అన్నట్లుగా ఎప్పటికీ ఎప్పటికీ జరగదు, ఇక నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళొచ్చేది కాదు, మీ అమ్మాడియే త్వరలోనే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఇక ఆది నా మెడలో తాళి కడతాడు చూస్తూ ఉండు, ఇక నాకు ఫోన్ చేయకు, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే చంపేస్తాను అని ఇక అలేఖ్య బెదిరించేసి ఫోన్ కట్ చేస్తుంది.
ఇక సీను మాత్రం చాలా సంతోషపడతాడు. చిలకమ్మ, నీ పని అయిపోయింది, ఇక నువ్వు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయే రోజు వచ్చేసే వచ్చింది. ఇక మా అమ్మాడి మంచితనమే తనని ఇక చాలా సంతోషంగా ఉంచుతుంది, ఇక నీ ఆటలు సాగవు అని ఇక చాలా సంతోషంతో సీను అయితే మళ్ళీ సునందకి ఫోన్ చేస్తాడు. ఇక సునంద ఫోన్ లిఫ్ట్ చేయగానే, చెప్రా ఏం జరిగింది, ఆ అలేఖ్యకి ఫోన్ చేసావా, అసలు నిజం తెలుసుకున్నావా, ఇక తనతో అసలు నిజాన్ని తెలిసేలా చేసావా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక అప్పుడే సీను, అవునమ్మగారు మీరు చెప్పినట్లే చేశాను, ఇక అలేఖ్య స్వార్థం అంతా బయట పెట్టుకుంది, ఇక నా ఫోన్లో ఉన్న రికార్డ్ని నేను ఆదిత్య గారి కాడికి వచ్చి చూపిస్తాను అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. లేదురా సీను, నువ్వు తీసుకువచ్చి చూపించిన ఆది చూడడు, నమ్మడు, ఇక ఆ రికార్డింగ్ ఏదో నాకు పంపించు, ఇక ఆదిత్యకు నేను చూపిస్తాను, ఆ అలేఖ్య స్వార్థం ఆ ఆనంది మంచితనం వాడే తెలుసుకుంటాడు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. వెంటనే సీను అయితే సరే అమ్మగారు అని ఇక తన ఫోన్లో ఉన్న రికార్డింగ్ అయితే ఇక ఆ సునందకైతే పంపించేస్తాడు. వెంటనే సునంద ఆ రికార్డింగ్ చూసి, అమ్మ అలేఖ్య నీ పని అయిపోయింది, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే రోజు వచ్చింది, నా కోడలు సంతోషంగా ఇక నా కొడుకుతో ఇక తన జీవితాన్ని గడుపుతుంది అని ఇక సునంద అయితే వెంటనే ఆది ఆది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య కిందికి వస్తాడు. ఏంటమ్మా ఎందుకు అలా అరుస్తున్నావు, మళ్ళీ ఏం జరిగింది అని ఇక అంటూ ఉంటాడు. ఏం జరగడం ఏంట్రా, అసలు ఈ రికార్డింగ్ చూడు, నీకే తెలుస్తుంది ఆనంది ఏ తప్పు చేయలేదని చెప్పినా నమ్మడం లేదు, సీను అంత అంతగా చెప్పాడు అయినా నువ్వు వినలేదు, కానీ అసలు మనుషుల కుట్ర ఏంటో తెలుసుకుంటావు విను అని ఇక వెంటనే సునంద అందులో ఉన్న రికార్డింగ్ చూపిస్తుంది. వెంటనే ఇక ఆదిత్య అదంతా వింటాడు. ఇక ఆనంది సమయానికి అక్కడికి వెళ్ళడం, ఇక అలేఖ్య సీనుల పెళ్ళి తనే దగ్గరుండి జరిపించడం నాకు బెనిఫిట్ జరిగింది, ఇక నేనే ఆనందిని ఆనంది ఇక పిలిపించడం వల్ల ఇక నాకు చాలా మంచి జరిగిందిరా, ఇక నిజంగానే ఆదిత్య ఆనందిని ఇక అపార్థం చేసుకున్నాడు, నాకు కావాల్సింది కూడా అదే, ఇక ఆదిత్యతో తొందరలో నా మెడలో తాళి కట్టించుకుంటాను, ఇవంతా రికార్డింగ్ ఉంటుంది. సి ఇక ఆదిత్య అయితే అది విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మిది అని అంటూ ఉంటాడు. అవునరా, ఈ అలేఖ్య అందుకనే ఈ ఇంటికి వచ్చింది, నిన్ను ఇక తన సొంతం చేసుకోవాలని, తన నీ మె నీతో తన మెడలో తాళి కట్టించుకోవాలని చూస్తుంది అని ఇక చెప్పగానే వెంటనే ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్య అలేఖ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక అలేఖ్య బయటికి వచ్చి ఏంటి అది అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆదిత్య అయితే అలేఖ్య చెంప పలగొట్టి నువ్వు ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు అని ఇక వెంటనే ఆదిత్య ఇక తన మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక ఆనంది ఇక ఆనంది ఒంటరిగా బాధపడడం ఇక పెరట్లో ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళి, ఆనంది నిన్ను తప్పు చేశాను ఆనంది, నిన్ను బాధ పెట్టాను, నిన్ను అపార్థం చేసుకున్నాను అని ఇక ఆదిత్య అయితే ఆనందిని కౌగిలించుకొని నన్ను క్షమించానంది, నేను తప్పు చేశాను, అసలు నిజమేంటో తెలుసుకోలేకపోయాను, నీ మంచితనం తెలుసుకోలేకపోయాను అని స్వార్థంతో ఆలోచించాను అని ఇక తన తప్పైతే తెలుసుకుంటాడు. ఇక ఆదిత్య అయితే ఆనందిని కౌగిలించుకొని ఈ విధంగానైతే సునంద ఇక సీను వేసిన ప్లాన్లో అయితే అలేఖ్య చిక్కుకుంటుంది. ఇక అలేఖ్య గురించి నిజమైతే తెలుసుకుంటాడు ఆదిత్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.